హలో నమస్తే, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి. కొబ్బరన్నం అయితే అదిరిపోయేలాగా చేశానండి. మంచి టేస్ట్గా ఉండేది. ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో ఒకసారి చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు అదే విధంగా చేసుకున్నట్లయితే అబ్బా అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. మీరు ఏమైనా ఫంక్షన్కి చేసుకోండి, లేకపోతే చిన్న చిన్న పార్టీలకి చేసుకోండి, ఎలా చేసుకున్నా కూడా ఇది అంత బాగుంటుంది. దీంట్లో కర్రీ ఏంటి తెలుసా? చికెన్ అనుకుంటున్నారా? చికెన్ కాదు. కొబ్బరి అన్నం చికెన్ అనేది కాంబినేషన్ అని తింటూ ఉంటాం కదా మనం, దానికంటే అమితమైన టేస్ట్ ఉండే తలకాయ మాంసం కర్రీ. తలకాయ మాంసం కర్రీ కొబ్బరన్నం చాలా బాగుంటుందండి. అది ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఈ రెండు కాంబినేషన్తో మనం కొబ్బరన్నం తలకాయ మాంసం కూర ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు మన ఛానల్లో చూపిస్తానండి. ముందు మనం తలకాయ మాంసం కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం అంటే ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు నేను చూపిస్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే నా వీడియోని చూసి కమెంట్ చేయండి ఏ విధంగా వచ్చింది మీకని. ఇదే విధంగా నేను ఎలా చేశానో అలాగే వండుకోండి. ఇప్పుడైతే మనం తలకాయని తీసుకొచ్చి శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక కుక్కర్లో పెట్టుకున్నామండి. కుక్కర్లో పెట్టుకుని దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి ఒక అర స్పూన్ వరకు వేసుకున్నాము. ఇలా అల్లం వెల్లుల్లి అర స్పూన్ వేసుకొని ఇదిగోండి ఇవి బడే ఇలాచి, చోటా ఇలాచి ఒకటి, బడే ఇలాచీలు 2, చెక్క, లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, ఇవన్నీ కూడా వేసి కొంచెం లిటిల్ వాటర్ అయితే పోయండి. ఎక్కువ వాటర్ పోసారంటే మాత్రం కుక్కర్లో నుంచి బయటికి చిమ్మి మీకు స్టవ్ అంతా ఖరాబ్ అయిపోయే అవకాశం ఉంది. అందువల్ల మీరైతే మాత్రం తక్కువ వాటర్ వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్కర్లో ఈ ముక్కల్ని ఉడకనివ్వండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు మీరు తిన్నారంటే చికెన్ ఎందుకు పనికిరాదండి దీని ముందు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. దాంట్లో మసాలాకైతే జాజికాయ అంటారు కదా, మీకు ఐడియా ఉంటుంది కదా, అదొక సగభాగం తీసేసుకోండి. ఉల్లిపాయలు 2 మాత్రం మస్ట్ అండ్ షుడ్గా కాల్చి మాత్రం వేయండి. అంటే కాల్చి అంటే స్టవ్ మీద ఫ్లేమ్ మీద పెట్టి కాల్చండి. 2 ఉల్లిపాయలు కాల్చి ఆ ఉల్లిపాయలను కూడా పేస్ట్ చేయండి. ఉల్లిపాయలు జాజికాయ పేస్ట్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకోండి. దాంట్లో 5 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకోండి. శనగ నూనె అయితే చాలా బాగుంటుంది. శనగ నూనె వేసుకోండి. శనగ నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత 2 బే లీవ్స్ వేసుకోండి. ఒక మరాఠీ మొగ్గ, ఒక బడే ఇలాచి, 2 చోటా ఇలాచీలు. చోటా ఇలాచీ కూడా వేయాల్సిందేనండి. బడే ఇలాచీ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. లవంగాలు ఒక 4 వేసుకోండి. చెక్క వేసుకోండి ఒక 3 వరకే వేశారు కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయలని పేస్ట్ చేసాం కదండి, కాల్చి స్మోకీ స్మోకీ పేస్ట్. ఆ స్మోకీ స్మోకీ పేస్ట్ దాంట్లో జాజికాయ కూడా ఉందండి. ఈ 2 వేసి వేయించేయండి. ఇంకా వేగాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉల్లిపాయ బాగా కాల్చిన ఉల్లిపాయ, అది స్మోకీ ఉల్లిపాయ. ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకోండి, దాన్ని ముక్కలుగా కోసి వేయండి. ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోండి. ఇప్పుడే అసలు మీకు అసలు తలకాయ మాంసం కూర వాసన అదిరిపోతుందండి. ఇప్పటికీ వస్తుందంటే ఆలోచించండి ఎంత మంచి వేసామో మనం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రం ఒక అర స్పూన్ వరకు వేసుకుందాం. మొత్తం కలిపి ఒక టేబుల్ స్పూన్ అండి. మనం ముందు ముక్కల్లో వేసాం గుర్తుంది కదా, ఆ ముక్కల్లో ఇది కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసి వేయించండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోండి. వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న తలకాయ మాంసం ముక్కలు ఇదిగోండి ఇవి వేసేసేయండి. చూసారు కదా, చాలామంది అంటూ ఉంటారు అబ్బా ఒకలాంటి వాసన వస్తుందని. సగమంది తినరండి ఈ తలకాయ కూర. కానీ ఇలా కొబ్బరి అన్నంలో నేను ఎలా చేశానో అలా చేసుకుంటే స్మెల్ కాదు కదా, ఏమీ రాదండి. అసలు మీకు చికెను కొబ్బరి అన్నం అనేది కాంబినేషను, అది ఎందుకు పనికిరాదండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం ఉడకబెట్టుకున్న ముక్కలు వేసేసి ఇలా మగ్గనిద్దాం. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేయాలి మనం, దీంట్లో ఇంగ్రీడియంట్స్ అనేది ఇప్పుడు మీరు చూడండి. 2 టేబుల్ స్పూన్ వరకు కారం. నేనైతే కాశ్మీరీ మిర్చి, మన ఇంట్లో మామూలు మసాలా మిర్చి 2 మిక్స్ చేసి వేసుకున్నానండి. దీంట్లో 2 పడ్డాయి, కాశ్మీరీ మిర్చి పడింది, మామూలు మిర్చి కూడా పడిందండి. అంటే 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా వేసేసాను. ఇది ధనియాల పౌడరు ఒక్క 2 మామూలు స్పూన్స్ వేసుకోండి, టేబుల్ స్పూన్ అక్కర్లేదు, స్పూన్స్ వేసుకోండి. 2 స్పూన్స్ ధనియాల పౌడర్ వేయించి నేను పెట్టుకుంటాను. ధనియాల పౌడర్ మీరు కూడా వేయించిన ధనియాల పౌడరే వేయండి. ఇప్పుడు గరం మసాలా, ఇది గరం మసాలా వచ్చేసి ఒక స్పూన్ వేయండి. గరం మసాలా అంటే మీకు తెలుసు కదా, చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, జాపత్రి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ చేసుకున్న గరం మసాలా బయట అమ్ముతారు, మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ముక్కలకి బాగా పట్టనిద్దామండి. మనం చేసుకున్న మసాలాలు చూస్తారు కదా, ఇట్లా ఇట్లా మనం ఎందుకు సాల్ట్ ఇంత మట్టికి వేయలేదు మనం. సాల్ట్ ముందే వేస్తారు కదా మేడం, ఎందుకు వేయలేదంటే సాల్ట్ తర్వాత వేస్తేనే తొందరగా వెళ్ళి పట్టుకుంటుంది. తర్వాత ముక్క బాగా ఉడికి మెత్తగా స్మూత్గా ఇలా గోరుతో ఇలా తుంచితే వచ్చేస్తుందండి. పిల్లలు, ముసలివాళ్ళు ఎవరైనా సరే ఈజీగా తినే తలకాయ మాంసం కూర ఇది. ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నామండి మనం. ఒక టేబుల్ స్పూన్నర వరకు వేస్తానండి నేను. టేబుల్ స్పూన్నర అంటే మనం వాటర్ పోస్తాం దీంట్లో అన్నిటికి గాను, ఇంకా లాస్ట్ వరకు కూడా ఇంకా వెనక్కి తిరిగి చూసుకోకుండా టేబుల్ స్పూన్నర వేసేసాను. వేసి వాటర్ వచ్చి 300 మిల్లీ లీటర్స్ అంటే పావు లీటర్కే ఇంకొంచెం ఎక్కువ పోసేసానండి. పోసి చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మన మెదడు ఒకటి ఉంది కదండి మనం, ఇదిగోండి. ఇప్పుడు మాత్రం ఇది ఏంటంటారు, మిరియాల పొడి, అస్సలు మర్చిపోవద్దు మిరియాల పొడి.
మిరియాల పొడి అసలు మర్చిపోద్దండి, అది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేయండి. కొత్తిమీర ఒక 2 గుప్పుళ్ళు వేసేసేయండి. మిరియాల పొడి అసలు మర్చిపోద్దండి, మస్ట్ అండ్ should మిరియాల పొడి. దాని ఘాటుకే మీకు స్మెల్ ఉండదు, చాలా బాగుంటుందండి. కొబ్బరి అన్నంలో తింటుంటే మాత్రం అసలు చుక్కలు కనిపిస్తాయండి, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం మెదడు, ఈ మెదడు కూడా, తల అంటే ఏంటి, మెదడు కూడా ఉంటుంది కదండి, అన్నీ ఉంటాయి. మెదడు, ఆ మెదడు కూడా వేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేసి మనం ఒక 7 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిద్దామండి. కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకుందాం మనం. మీకు నేను చెప్పాను కదండి, ఒక అర కేజీ రైస్కి ఒక కొబ్బరికాయ అనేది పక్కా. మీరు ఎన్ని అర కేజీలు వేస్తారు బియ్యం, ఎన్ని కేజీలు వండుకుంటారు అనేది మీ ఇష్టం. నేను ఎంత వేస్తాను అనేది కూడా మీకు అనవసరం, ఎందుకంటే నేను చెప్పింది పక్కా కొలత. అర కేజీ రైస్కి ఒక కాయ. ఇప్పుడైతే నేను ఇదిగోండి 2 కాయలు తీసుకున్నాను, చక్కగా ముక్కలు కోసానండి. ముక్కలు కోసుకుంటున్నాను చూడండి, సన్న ముక్కలు. మిక్సీలో నలగాలి కాబట్టి ముక్కలు కోస్తున్నాను. శుభ్రంగా కొట్టి కాయ ముక్కలు చిన్న ముక్కలుగా కోసి మిక్సీలో వేసి ఒక పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్లో వాటర్ పోసి ఫిల్టర్ పడతానండి దాన్ని. ఆ వాటర్తో నేను కొబ్బరి అన్నం చేస్తాను, చాలా బాగుంటుందండి. నేను చేసే చిన్న చిన్న టిప్స్తో, చిన్న చిన్న కొలతలతో మీరు చేశారంటే కొబ్బరన్నం అసలు మీరు ఎప్పుడూ తినని కొబ్బరన్నం అయితే తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. నేను కొబ్బరన్నం చేశానంటే నేను చెప్పుకోకూడదండి, అసలు వచ్చిన వాళ్ళు మాత్రం తినేసేసి వెళ్ళిపోయే వరకు అదే మాట చెప్తూ ఉంటారు. అదండి, అందువల్ల మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. నేను కర్రీ ఎలా చేస్తానో అలాగే చేసుకోండి. ఈ కాంబినేషన్ తలకాయ మాంసం కొబ్బరన్నం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కాయల్ని, 2 కాయల్ని కూడా మనం ముక్కలు కోసుకున్నామండి. ముక్కలు కోసేసి మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుందాం. మీకు పక్కా కొలత అనమాట అండి. ఒక అర కేజీకి ఒక కాయ. ఇంకా మీరు ఎన్ని కేజీలు వేసుకుంటారో, 10 కేజీలు వేసుకుంటారా, ఎన్ని కేజీలు వేసుకుంటారా అనేది మీ ఇష్టం. అర కేజీ వండుకుంటారా, 10 కేజీలు వండుకుంటారా అనేది ఆ కొలత కొలతే. ఇది మాత్రం ఎప్పటికీ మీరు ఎవ్వరు కూడా మర్చిపోవద్దండి ఆ కొలత. అది మా అమ్మమ్మల నాటి కొలత. ఇప్పుడైతే మనం మిక్సీలో వేసేసుకుందామండి. ఆ ముక్కలన్నీ, ముక్కలు కోసుకున్నవన్నీ వేసేసి చక్కగా పేస్ట్ చేసుకొని దాన్ని మనం ఫిల్టర్ ఎలా చేయాలి, మామూలు ఫిల్టర్ ఉంటాయి కదా మనకి, రంధ్రాలు రంధ్రాలు మామూలు సన్నగా జల్లిడిలాగా ఉంటుంది కదా, ఆ జల్లిడితో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొబ్బరి అన్నానికి మాత్రం మీరు వండుకోవద్దు. ఇది పెద్ద టిప్ అని చెప్పాలి మీకు నేను. ఇలాగే ఒక క్లాత్ తీసుకోండి, వైట్ క్లాత్, దాంతో వడగొట్టండి. అసలు ఇంత కూడా మీకు కొబ్బరి తగిలితే అన్నంలో కొబ్బరి అన్నం టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. అది ఇలాగే మీరు ఎప్పుడు కూడా వడగొట్టుకోండి.
ఇలా పిండేసేసేయండి. పిండేసి మళ్ళీ ఇంకొకసారి కొంచెం వాటర్ పోసి మిక్సీలు వేసుకొని మళ్ళీ వడగొట్టుకుంటే మీకు ఫుల్గా వాటర్ అన్నానికి సరిపడా వచ్చేస్తాయండి. అంతేనండి, ఇలా పిండేసేయండి. మనకి కొబ్బరి అన్నానికి రెడీ. మిల్క్ ఎంత ఈజీయో తెలుసారా? కొబ్బరి మిల్క్ బయట కూడా అమ్ముతూ ఉంటారు, కానీ దానికంటే మనం తీసుకున్నది చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. బయట ఏం అమ్ముతారో ఏం కలుపుతారో ప్రిజర్వేటివ్ మనకు తెలియదు కాబట్టి మన చేతులతో చక్కగా ఫ్రెష్గా చేసుకొని అయితే కొబ్బరి అన్నం తిని అందరినీ ఆనందపరుద్దాం వండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఒక కుక్కర్ తీసుకున్నానండి. రైస్కి, కొబ్బరి రైస్కి ఒక కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసానండి. నెయ్యి వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది, నెయ్యి వేయొద్దండి. మామూలుగా మీ శనగ నూనె ఉంటుంది, ఆ నూనె వేసుకోండి. దాంట్లో ఇంకా చెక్క లవంగా ఇదిగోండి చెక్క లవంగ ఇలాచి ఇవన్నీ వేసుకోండి. మామూలుగా జీడిపప్పులు ఒక 2 గుప్పులు జీడిపప్పులు వేసేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని. పిల్లలు ఉన్నారనుకోండి అదే పనికి తింటూ ఉంటారు ఆ జీడిపప్పులు, అట్లా అంత టేస్ట్గా ఉంటాయి కొబ్బరి అన్నంలో. అవి పిల్లలు ఉంటే 3 గుప్పులు వేసుకోండి, పిల్లలు లేకపోతే 2 గుప్పులు వేసుకోండి. ఈ విధంగా అయితే చక్కగా వేయించండి. వేగిన దాంట్లో నేనైతే ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వరకు యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించండి. నేను ఒక చెంబుడు రైస్ అయితే తీసుకున్నానండి ఒక బౌల్తో. ఆ బౌల్ మీకు చూపిస్తాను. ఆ బౌల్ రైస్ శుభ్రంగా క్లీన్ చేసి ఒక మూత వేసి వడగొట్టానండి. వాటర్ అన్నీ పోయిన తర్వాత అప్పుడు నేను ఆ రైస్ని తాలింపులు వేసాను. ఈ చిన్న చిన్న టిప్స్ వల్లే మీకు కొబ్బరి అన్నం సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా కొంచెం అలా తిప్పుకోండి. రైస్ మెల్లింగా తిప్పండి, ఇరగకూడదు రైస్. ఇలా కొంచెం అటు ఇటు తిప్పిన తర్వాత ఇప్పుడు మనం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదండి, అవి యాడ్ చేద్దాం. ఈ చెంబుతో ఇదిగోండి ఆ బౌల్తో నేనైతే రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ బౌల్తో ఫుల్గా 2 బౌల్స్ మిల్క్ పోసేస్తాను. ఇంకా కొంచెం అంత మిగిలిన అనుకోండి పోసేయచ్చు, ఏం కాదండి. కొబ్బరి అన్నం ఎప్పుడు డ్రై అయిపోతూ ఉంటుంది, దానికి కొంచెం వాటర్ ఎక్కువే పడతాయండి కొబ్బరి అన్నానికి. పలావుకు తక్కువ పడితే కొబ్బరి అన్నానికి మీకు మిల్క్ ఎక్కువ పట్టిద్ది. కాబట్టి ఒక 2 చెంబులు పోసేసాను. ఇంకొంచెం మీకు ఉంటే పోసేసేయండి, ఏం పర్వాలా. ఇంకో పావు ఉన్నా పోసేసేయండి, అరన్నా పోసేసేయండి. ఇప్పుడు పసుపు ఒక స్పూన్ వరకు పసుపు వేసానండి.
ఉప్పు తగినంత, ఎందుకంటే కర్రీలో ఉంటుంది మనకి సాల్ట్ అనేది, మనం చూసి వేసుకోవాలండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి కర్రీని ఉడకనిద్దాం. అంతేనండి, 10 నిమిషాల్లో ఉడికిపోయింది కూర. చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదండి. ఇది గనక మీరు కొబ్బరి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి, వావ్ అంటాం మాత్రం ఖాయం. నేను ఏ విధంగా చేశానో అదే విధంగా అయితే మీరు చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం మొదట సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో కూడా అప్డేట్ మీకు వస్తుంది. నా వీడియో నేను ఏది పెడితే అది వస్తుంది మీకు. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు రెడీ అయిపోయిన కర్రీని మనం బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నామండి. గుమ్మ గుమ్మలాడే తలకాయ మాంసం కూర. తలకాయ మాంసం అంటే గోట్ హెడ్ ఉంటుంది కదండి, ఆ హెడ్ని అమ్ముతూ ఉంటారు బయట, తెలియదేం లేదు, అందరికి తెలుస్తుంది. అది తెచ్చుకొని ఇలా ఈ విధంగా వండుకోండి. కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే తలకాయ మాంసం కూర అయితే మనం రెడీ చేసుకున్నాం. ఇది కొబ్బరి అన్నంలో వేసుకొని తిని చూసి నాకైతే కమెంట్ చేసి చెప్పండి. నేను ఏ విధంగా చేశానో అదే విధంగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్కర్లో పెట్టామండి. చూసారు కదా, కొబ్బరి అన్నం అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం కొబ్బరి అన్నాన్ని కూడా సర్వ్ చేసేసుకుంటున్నామండి ప్లేట్లోకి. వేడి వేడి అన్నంలో అయితే మాత్రం ఇది చల్లారిపోయినా కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా సర్వ్ చేసేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే కొబ్బరి అన్నం తలకాయ మాంసం కర్రీ. తెలియని వాళ్ళు వారు ఎవరైనా ఉంటే, ఎప్పుడూ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ విధంగా చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. మీకు తలకాయ మాంసం కర్రీ అనేది స్మెల్ కానీ ఏమీ రాదు, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చిందా కొబ్బరి అన్నం తలకాయ మాంసం కూర? ఈ కాంబినేషన్ నచ్చితే తప్పకుండా అయితే చేసుకోండి.